పూజలు, నోములు, వ్రతాలు ఆచరించే సమయంలో ఏ ఇంటి పద్ధతిలో చేయాలి? పూజలు నోములు పట్టి పూర్తి చేయకుంటే ఏం చేయాలి? సీతాదేవి నదికి ఏమని మొక్కుకుంది? మొక్కులు తీర్చకుంటే భగవంతుని కోపం వస్తుందా? ఈ విషయాలు ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. పూజ అనేది మనసును శుద్ధి చేసుకుని ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందటానికే మార్గం. స్త్రీలు పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు పుట్టింటి పద్ధతి ప్రకారం పూజలు చేయాలా లేదా మెట్టింటి ప్రకారం చేయాలా అంటే, వివాహమైన స్త్రీ వారి యొక్క వీలును బట్టి మెట్టింటి ఆచారమైన లేక పుట్టింటి ఆచారం ప్రకారమైన చేయవచ్చని పండితులు సూచిస్తున్నారు. వ్రతం అంటే జీవితకాలం అంతా సమయాన్ని బట్టి పూజించేది, అంటే వరలక్ష్మి వ్రతం లాంటివి. నోము అనగా ప్రత్యేకమైన సమయాన్ని నిర్ణయించుకొని కోరిక తీరడం కోసం పూజించేది. నోము అనగా పసుపు కుంకుమల నోము, 16 పళ్ళ నోము, ఇంకా ఎన్నో. నోము అనగా రక్షించుట అని అర్థము. పూజలు, నోములు, వ్రతాలు ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు? స్త్రీలు పూజలు వారి ఇంటి ఆచారం ప్రకారం చేస్తూ ఉంటారు. వివాహం కాని కన్యలు, వివాహం జరిగిన ముత్తైదువులు నోములు వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. వ్రతాలు నోములు అనేవి చాలా రకాలుగా ఉంటాయి. భర్త తోడుతో చేసేవి, ఆచరించేవి ఉంటాయి. భర్తతో ఉండి చేసే పూజల్లో పసుపు కుంకుమ నోము, మంగళగౌరి నోము ఇలాంటివి భర్తతో ఉండినవి కనుక అతను ఉన్నవారే నోచుకుంటారు. కార్తీక మాస వ్రతము, ఏకాదశి వ్రతము, మార్గశిర వ్రతం లాంటివి ఎవరైనా ఆచరించవచ్చు. భర్త గతించిన వారు ముసలితనం వచ్చే వరకు లక్షవత్తుల నోము ఆచరించేవారు కూడా ఉన్నారు. పూజలు నోములు పట్టి పూర్తి చేయకుంటే ఏం చేయాలి? మానవులు కోరికలు, కష్టాలు తీరడం కోసం వ్రతాలు, నోములు, మొక్కులు చేస్తూ ఉంటారు. పురాణాలలో ఎందరో పతివ్రతలు కూడా నోములు నోచినట్లు వెల్లడించి ఉంది. అటువంటివి పూర్తి చేయకున్నా, ఉల్లంఘించిన భగవంతుని కోపం వస్తుందా అంటే, భగవంతుడు భక్తులపై ఎప్పుడూ ఆగ్రహాన్ని చూపించడు. వాని అనుకున్న మొక్కులు చెల్లించకుంటే ఖచ్చితంగా గుర్తు చేస్తాడు. ఏ కోరికలు, ఏ కష్టంలో వ్రతం, నోము, మొక్కు నోచామో ఆ విషయాన్ని చిన్న సంఘటనలతో గుర్తు చేస్తాడు. రామాయణంలో కూడా సీతాదేవి నదికి మొక్కుకుందట. రావణుడు సీతమ్మ తల్లిని అపహరించి తీసుకుని వెళ్ళే సమయంలో సీతమ్మ వారు కనిపించిన నదికి ఈ విధంగా మొక్కుకుంది. అమ్మ, నేను ఎటు వెళ్తున్నానో నాకు తెలియదు. మరలా ఈ నది దాటి తిరిగి వస్తానో లేదో తెలియదు. నేను మరలా తిరిగి వస్తే నీకు 1,00,000 గోవుల పాలతో అభిషేకం చేయిస్తాను అని మొక్కుకుందని రామాయణంలో చెప్పబడి ఉంది. కాబట్టి మొక్కు మొక్కితే ఖచ్చితంగా చెల్లించాలి. ఒకవేళ చెల్లించిన సమయం అయితే తిరిగి మరలా నమస్కరించి పూర్తి చేయాలి. కైలాస గౌరీ నోము. పూర్వము ఒక రాజ్యంలో మహారాజు తన కుమార్తెను అతి గారాబముగా పెంచి పెద్ద చేశాడు. యుక్త వయసు రాగానే దేశ దేశాలు గాలించి అత్యంత సుందరాంగుడిని వెతికి అతనితో తన కుమార్తెకు అత్యంత వైభవంగా వివాహం జరిపించాడు. రాజకుమార్తె అత్తవారింటికి వెళ్ళింది. ఆమె భర్త వేశ్యాలోలుడు. భార్యను సరిగా చూసేవాడు కాదు. భర్త అనురాగానికి దూరమై ఆమె ఎంతగానో దుఃఖిస్తూ ఉండేది. మహారాజు కూడా ఎంతగానో బాధపడేవాడు. తన బిడ్డ బ్రతుకుని సరిదిద్దవలసిందిగా పరమేశ్వరుని ప్రార్థించాడు.
ఆ చిన్నది సైతం తన బ్రతుకు బాగుకై పార్వతీదేవి నిరంతరం ప్రార్థిస్తూ ఉండేది. ఒకనాటి రాత్రి సమయాన రాకుమారి గాఢ నిద్రలో ఉండగా వేకువజామున ఆమెకు విచిత్రమైన కల వచ్చింది. ఆ పార్వతీదేవి ఆమె కలలో కనపడి, రాకుమారి, దుఃఖించిన ప్రయోజనం లేదు. కైలాస గౌరి నోము నోచుకో, నీ బ్రతుకు సరి అవుతుంది. నీవు నీ భర్త అనురాగాన్ని పొందగలుగుతావు అని చెప్పింది. ఆ ప్రకారం రాకుమారి కైలాస గౌరి నోము నోచింది. అందుకు ఫలితంగా ఆమె భర్తకు బెలయాలిపై మమతానురాగాలు తొలగిపోయినాయి. ఉంపుడు గత్తెల కపట ప్రేమ పట్ల అసహ్యత కలిగింది. భార్య పట్ల ప్రేమ అనురాగం కలిగాయి. ఆనాటి నుండి రాజకుమార్తె ఆమె భర్త యొక్క అనురాగం పెంపొంది ఆమె సంసార యాత్ర సుఖంగా జరుగుతూ ఉండేది. వారిని చూచిన వారు పార్వతీ పరమేశ్వరుని ప్రశంసిస్తూ ఉండేవారు. పార్వతీదేవి ఆలయంలో కానీ నదీ తీరమునందు కానీ 5 కుంచాల కుంకుమ, 5 కుంచాల పసుపు తీసుకుని దోసెడు పసుపు, దోసెడు కుంకుమ ముత్తైదువులకు దక్షిణ తాంబూలాలుగా పుష్పాలతో పంచిపెట్టి వారి ఆశీస్సులు పొందాలి. శ్రద్ధాభక్తులతో ఎవరి కోరికతో ఆచరిస్తే ఆ కోరికలు ఫలించగలవు. అందుకు ఈ రాకుమారి కథయే నిదర్శనము. నోము నోచి ఫలం పొందండి.